అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. ఇది seven days loan యాప్కి సంబంధించి ఏడవ పాయింట్. ప్రశ్న ఏంటంటే, seven days loan యాప్లో లోన్ తెలియక తీసుకొని మనం అమౌంట్ పే చేసినా వాళ్ళు మళ్ళీ అకౌంట్లో వేస్తూ ఉంటారు, మళ్ళీ సెకండ్ టైం పే చేసినా మళ్ళీ అకౌంట్లో వేస్తూ ఉంటారు, థర్డ్ టైం మొత్తం పే చేసేసి ఈ దరిద్రం వద్దనుకున్నా మళ్ళీ వాళ్ళు అకౌంట్లోకి వేస్తారు. అయితే అకౌంట్లోకి వేస్తున్నారు, సరే మనం వెబ్సైట్లోకి వెళ్ళి ఆ తాలూకు ఒక యాప్ ఉంటుంది కదా, ఆ యాప్ పేరుతో వెబ్సైట్ ఉంటుంది కదా, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మనం అక్కడ క్లియర్ చేద్దాము అని చెప్పేసి అక్కడ వెబ్సైట్లోకి వెళ్తే ఎలా మోసపోతారు అనేది ప్రశ్న. అయితే ఏంటంటే, మీరు ఇలా వేయడం వల్ల ఒక వెబ్సైట్లోకి వెళ్ళి ఆ యాప్కి సంబంధించిన వెబ్సైట్ని ఓపెన్ చేసి అక్కడ లాగిన్ లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు, లాగిన్ అవుతారు. ఇదే పేరుతో బాంబే నుంచి బీహార్ నుంచి ఉన్నటువంటి వెధవలు ఏం చేస్తున్నారంటే ఈ యాప్ల పేరుతోటి వెబ్సైట్ ఓపెన్ చేసి పెట్టుకొని కూర్చున్నారు. ఆ వెబ్సైట్ వాడికి ఈ యాప్ వాడికి సంబంధం ఉండదు. వాడేం చేస్తాడంటే, మీరు లాగిన్ అయిన వెంటనే సార్ మీరు పలానా లోన్ తీసుకున్నారు కదండి, డీటెయిల్స్ పెట్టండి అంటాడు. మీరు యాప్లో తీసుకున్నటువంటి డీటెయిల్స్ అక్కడ పంపిస్తారు. అవి చూసి సరే సార్ మీరు పే చేయాలండి, మీరు ఫోన్పే ద్వారా చేయండి సార్ అని చెప్పేసి వాడు యూపీఐ ఒక యూపీఐ కోడ్ పంపిస్తారు. ఆ కోడ్ ద్వారా మీరు పే చేసిన తర్వాత ఆ అలాగా డబ్బులు తీసేసుకుంటారు. సేమ్ టైం వాడు క్లియర్ చేస్తామని చెప్పేసి మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మీ కొంచెం డబ్బులు లాగేయడానికి ఓటీపీ అడగ ఓటీపీ చెప్తాడు, ఓటీపీ చెప్పండి అంటాడు. మీరు ఓటీపీ కేసు క్లియర్ చేసుకున్న టెన్షన్ మీద వాడు ఓటీపీ చెప్తే వాడు మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు అలా కూడా మొత్తం లాగేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు seven days loan యాప్లో లోన్ తీసుకుంటే మటుకు ఫస్ట్ థింగ్ చేయాల్సింది కట్టకూడదు, రెండోది భయపడకూడదు. మీరు కనుక ఈ seven days loan యాప్లో కనుక ఇరుక్కొని ఉంటే డిస్ప్లే మీద నెంబర్ పెట్టండి కదా, ఈ నెంబర్కి ప్రాబ్లం అనేది మెసేజ్ పెట్టండి. ఫోన్ నెంబర్లు డిలీట్ చేయక్కర్లేదు, వాట్సాప్ అలాగే రన్ చేసుకోవాలి. మీరు కట్టేది ఎంత ఉన్నప్పటికీ మూడు రోజుల నుంచి వన్ వీక్ లోపల హండ్రెడ్ పర్సెంట్ బయట చేయడం జరుగుతుంది.